నమస్కారం. మే పదమూడు జరిగిన ఎన్నికల్లో మన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికలు కూడా సుజావుగా జరగడానికి అటు ప్రజలు కావచ్చు, ఇటు మన నాయకులు, కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా అధికార యంత్రాంగం కావచ్చు, అన్ని పార్టీలు కావచ్చు, అందరూ కూడా చాలా చక్కగా సహకరించడం జరిగింది. ఇదే ప్రశాంతమైన వాతావరణాన్ని మనమంతా కూడా కోరుకోవాలి. రేపు నాలుగో తారీఖు జరిగే కౌంటింగ్ ప్రక్రియలో కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహనం వహించి ఆ కౌంటింగ్ ప్రక్రియని సుజావుగా జరిగేటట్టు ప్రతి ఒక్కరు కూడా మన నాయకులు అయితేనే, మీ ఏజెంట్స్ అయితేనే అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా అధికారులు కూడా నిష్పక్షపాతంగా ఈ ఎన్నికల ప్రక్రియ జరిగేదానికి కౌంటింగ్ అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ కూడా ఈ ఎన్నికల రిజల్ట్ వెలువడుతుంది కాబట్టి గ్రామాల్లో కావచ్చు, అదేవిధంగా కావలి పట్టణంలో కావచ్చు, ఎక్కడ కూడా ఘర్షణ వాతావరణం లేకుండా సహ సమన్వయం పాటించాలని నేను మా నాయకులందరికీ, కార్యకర్తలకి అందరికీ కూడా కోరుతున్నాను. అధికారులు కూడా తప్పకుండా సహకరించి ఎటువంటి గలాటా లేకుండా, ఘర్షణ లేకుండా చర్యలు కూడా తీసుకోవాలని, నిష్పక్షపాతంగా వారు పనిచేయాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you thank you.